అందరికీ నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ PMC సగర్వంగా సమర్పిస్తున్నటువంటి స్వాధ్యాయ వేదిక గ్రంథాలయం. ఈ గ్రంథాలయం కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను మహమ్మద్ అల్లాబక్షు, కోదాడ పిరమిడ్ మాస్టర్.
ప్రపంచంలోని అనేక ఉత్కృష్టమైన గ్రంథాలలో మహోన్నతమైన గ్రంథంగా విరాజిల్లుతున్న అద్భుత గ్రంథం చిత్ శక్తి విలాసం. ప్లే ఆఫ్ కాన్షియస్నెస్ అనే ఆంగ్ల గ్రంథానికి తెలుగు మాతృకగా విరాజిల్లుతోంది ఈ గ్రంథం. ఈ గ్రంథం స్వామి ముక్తానంద ఆత్మకథను తెలియజేయడమే కాకుండా ఆ మహనీయుడు కుండలిని జాగృతం చేసినప్పుడు ఆ కుండలిని జాగరణ వల్ల ఆ పరమేశ్వరి శక్తి ఎలాంటి అనుభవాలను, అనుభూతులను అందించిందో తేటతెల్లం చేస్తుంది. సాధారణంగా కుండలిని జాగృతమైన తరువాత అందరూ సమాధి స్థితికి వెళతారు. కాని సమాధి స్థితిని కూడా ఒక సాక్షిగా చూసి దానిని విపులంగా వర్ణించిన అద్భుత పుస్తకమిది. కుండలిని జాగృతం వల్ల ఆ పరమేశ్వరి శక్తి దాని యొక్క స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలలో ఎలాంటి అద్భుతాలు చేసి చైతన్య స్థితికి తీసుకెళ్లి అద్భుతాలను ఆవిష్కరిస్తుందో విశదీకరించిన ఈ గ్రంథం నేడు గ్రంథరాజాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. స్వామి ముక్తానంద అనుభవాల సారాన్నంతటినీ క్రోడీకరించిన ఈ అద్భుత గ్రంథం నేటి గ్రంథాలయం కార్యక్రమంలో మీకోసం.
ఈ స్వాధ్యాయ కార్యక్రమంలో, గ్రంథాలయ కార్యక్రమంలో మనం స్వామి ముక్తానంద పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక ఆత్మకథ అయినటువంటి చిత్శక్తి విలాసము అనేటువంటి దివ్య గ్రంథరాజాన్ని మనం అధ్యయనం చేస్తున్నాము. ఇది 7వ ఎపిసోడు. గత 6వ ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాము అంటే గురువు యొక్క ప్రాధాన్యత. పరమేశ్వరుడి సాక్షాత్కారం అనేది గురువు యొక్క కృప వల్లనే సాధ్యమవుతుంది అన్నటువంటి ఒక అద్భుత జ్ఞానవాక్యాన్ని మనం తెలుసుకున్నాము. అలాగే ఎంతోమంది గురువులు ఉన్నారు, కానీ వారందరిలోకెల్లా నిజమైనటువంటి గురువు ఎవరు అన్న విషయం గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే, ఏ గురువు అయితే శిష్యుడి యొక్క అంతర్గత శక్తిని జాగృతం చేసి ఆ శిష్యుడిని ఆత్మానందంలో రమించగలవయ్యడో, అంటే ఆ శిష్యుడు తన యొక్క ఆత్మని సాక్షాత్కారం చేసుకొని ఆ ఆనందంలో మునిగి తేలేలా చేయగలడో, అలాంటి వాడే నిజమైన గురువుకి అర్థం అని తెలుసుకున్నాము. సో ఈనాటి ఎపిసోడ్లో ఇంకా గురువు మన ద్వారా ఏమి చేయగలడు, గురువు ద్వారా మనమేమి చేయగలము, గురు శిష్య సంబంధము ఎలాంటిది, ఈ చిత్శక్తి జాగరణలో గురువు యొక్క పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఆ తర్వాత మనం చేయవలసినటువంటి సాధన ఎంతవరకు ఉంటుంది ఇత్యాది విషయాల గురించి మనం తెలుసుకుందాము. గురువు అన్న పదానికి వ్యాఖ్యానం ఏమిటి అంటే శక్తిపాతము ద్వారా, మరొక్కసారి గుర్తు చేస్తున్నాం my dear friends, ఇవన్నీ కూడా స్వామి ముక్తానంద పరమహంస గారి యొక్క ఆత్మకథ. వారు ఏ విధంగా అయితే ప్రబోధించారో ఫస్ట్ పర్సన్గా అదే విధంగా నా ద్వారా మీకు స్వాధ్యాయం అందించబడుతుంది. గురువు అన్న పదానికి వ్యాఖ్యానం ఏంటంటే శక్తిపాతము ద్వారా అంతర్శక్తి అయిన కుండలిని జాగృతం చేయడం. అంటే మానవ దేహములోని మళ్ళీ ఈ శక్తి బయట నుంచి ఎక్కడికో గురువు మన లోపల ప్రవేశపెట్టరు. ఆ శక్తి మనలోనే ఉంటుంది. ఆ శక్తి అంటేనే మనము, మన ప్రాణము. కాబట్టి ఆ శక్తిపాతం ద్వారా గురువు ఏం చేస్తారు అంటే మన అంతర్శక్తి అయినటువంటి కుండలిని జాగృతమయ్యేలా చేస్తారు. అంటే దాన్ని వర్కింగ్ మోడ్లోకి తీసుకొని వస్తారు. అంటే మానవ దేహంలోని ఆ పారమేశ్వరి శక్తిని మేల్కొల్పి సంచరింపచేయడం. వర్కింగ్ మోడ్ అంటే సరి అయినటువంటి తెలుగు అర్థం వచ్చిందండి, సంచరింపచేయడం. కుండలిని జాగృతిపరచి దానిని మానవ దేహంలో సంచరింపచేయడం. యోగం గురించి శిక్షణ ఇవ్వడము, జ్ఞానోదయం ద్వారా ఆనంద అనుభూతిని కలుగజేయడము, భక్తి పట్ల ప్రేమను కల్పించడము, ఆ కర్మలో నిష్కామ కర్మని నేర్పించడము, చివరిగా సజీవంగా ఉన్నప్పుడే మోక్షాన్ని ప్రసాదించగలగడం. ఇవన్నీ చేయగలిగిన వాడే అసలు సిసలైనటువంటి గురువు. చూడండి, ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి మనం మళ్ళీ రిపీట్ చేద్దాం గురువుగారి యొక్క మాటల్లో. మానవ దేహంలోని పారమేశ్వరీ శక్తిని మేల్కొలిపి సంచరింపచేయడం, యోగం గురించినటువంటి శిక్షణను ఇవ్వడం, జ్ఞానోదయం ద్వారా ఆనంద అనుభూతిని కలుగజేయడం, భక్తి పట్ల ప్రేమను కల్పించడం, కర్మలో నిష్కామతత్వాన్ని నేర్పించడం, సజీవంగా ఉన్నప్పుడే మోక్షాన్ని ప్రసాదించడం, ఇవన్నీ కూడా చేయగలిగిన వాడే గురువు. అటువంటి పరమ గురువు గనక మనకి లభ్యమైతే అతను ఆ మహాదేవుడి కంటే వేరు కాదు కదా, అతను ఆ శివుడి కంటే వేరు కాదు కదా. అటువంటి గురువు శివుడు, రాముడు, భక్శక్తి, గణపతి, తల్లి, తండ్రి అందరూ కూడా అలాంటి గురువుతో సమానం. అటువంటి గురువు గనక మనకి దొరికితే అది మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు. అటువంటి గురువు అత్యంత మహిమాన్వితుడు. అంత మహిమాన్వితమైనటువంటి గురువుని సాధారణ ప్రజలు అంత తేలికగా అర్థం చేసుకోలేరు.
పైగా ఈ గురువులకి, ఇలాంటి పరమ గురువుకి ప్రాపంచిక విషయాల గురించి కూడా బాగా తెలుసు. ఆధ్యాత్మిక విషయాలతో పాటుగా ప్రాపంచిక విషయాల గురించి కూడా బాగా తెలుసు. అదృష్ట దురదృష్టాల గురించి కూడా పూర్తిగా తెలుసు. పరమాత్మ జ్ఞానం గురించి కూడా సంపూర్ణంగా తెలుసు. అలాగే ఏ పరమార్థాలనైతే నేర్పించాలో ఆ పరమార్థంలో నిష్ణాతులు. ప్రాపంచిక విషయాల్లో కూడా ఎంతో నేర్పు ఉంటుందండి. మనం అనుకుంటాం గురువు కేవలము ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మాత్రమే బోధిస్తూ ఉంటారు అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ అది పాక్షికమైనటువంటి సత్యం. సంపూర్ణ సత్యం ఏంటంటే గురువు ఆధ్యాత్మిక విషయాలతో పాటుగా ప్రాపంచిక విషయాలు కూడా నేర్పించగలిగినటువంటి నేర్పు కలిగిన వాడు, ప్లస్ ప్రాపంచిక విషయాలలో నేర్పు కలిగిన వాడు. అటువంటి ఆ గురువు యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి శిష్యులు పెద్ద పెద్ద కష్టాలు, భౌతికపరమైన ప్రాపంచికపరమైనటువంటి కష్టాలు ఎన్ని వచ్చినా సరే అతి సులభంగా దాటివేయగలరు. ఎందుకంటే ఆ గురువు యొక్క ఆశ్రమంలో ఉంటారు, వారి ఆశ్రయంలో ఉంటారు. గురువు యొక్క ఆశ్రమంలో గురువు ఆశ్రయంలో ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద కష్టాలనైనా కూడా ఆ శిష్యులు తేలికగా దాటివేయగలరు. పూజనీయులైనటువంటి మా గురువు భగవాన్ నిత్యానందుల వారి అండ ఉన్న భక్తజనులకు ఎటువంటి భయం ఉండేది కాదు. భగవాన్ నిత్యానంద అతి గొప్ప దివ్యాతి దివ్యమైనటువంటి గురువు. ఆయన జీవితం రహస్యమైనది, ఆయన మహిమ అసామాన్యమైనది. ఆయన తన భక్తులకు వారి వారి ఇళ్లలోనే వైకుంఠ సుఖాన్ని కలిగిస్తారు. అలాగే పరమ గురువులు వారి శిష్యులు వారి ఆశ్రమంలో ఉన్నా, ఆశ్రయంలో ఉన్నా, వారి వారి ఇళ్లల్లో ఉన్నా సరే వారికి వైకుంఠ సుఖాన్ని కలిగించేవారు. అలాగే భక్తులను సైతం యోగులుగా మార్చేవారు. అందుకనే ఈ ప్రపంచంలోనే బ్రహ్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించేవారు అటువంటి గురువులు. వారు బోధించేటువంటి అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే స్త్రీ పురుషులకి పరస్పర దేవోభవ, ఒకరినొకరు దైవంగా చూసుకోండి, ఒకరినొకరు దైవంగా భావించి ఆరాధించుకోండి అన్నటువంటి మంత్రాన్ని బోధించేవారు. అలా ఆ శ్రీ గురుదేవుడు ఎప్పుడూ కూడా భగవన్ నిత్యానందుడు ఎలాగైతే మన పరమ గురుదేవులో అలా గురువులు ఎక్కడ ఉన్నా సరే అక్కడ సిద్ధులు నాట్యం చేస్తాయి. వారు సిద్ధుల కోసం ప్రయత్నం చేయరు. వారి దగ్గర బుద్ధులకి సిద్ధులకి ఎటువంటి ప్రాధాన్యత ఉండదు. పరమ గురువులు ఎలా ఉంటారంటే ఆ పరమేశ్వరుడి యొక్క ఆత్మతత్వంలాగా ఉంటారు. ఆ పరమేశ్వరుడి యొక్క ఆత్మతత్వం ముందు మిగతా అన్ని అద్భుతాలు కూడా పేలవంగా కనిపించేవి. శివుడిలో సమస్త జగత్తు ఉంది. ఇంతకన్నా గొప్ప అద్భుతం ఇంకేముంటుంది? అద్భుతమైన శక్తులు పరమగురువులో గుప్తంగా ఉంటాయి, ప్రతి ఒక్క గురువులోనూ ఉంటాయి. వాటి పట్ల గురువులకి ఆసక్తి ఉండవు. అయినా సరే ఆ సిద్ధులు గురువుల దగ్గర నృత్యం చేసేవి, నాట్యమాడేవి.
అందుకనే ఆ పరమ గురువుల యొక్క ఆ కృప మనందరి మీద ఉండాలి. సాధారణంగా గురుజనుల పరిచయ భాగ్యం కొద్దిగా దుర్లభంగా ఉంటుంది. వారిని అర్థం చేసుకోవడం కూడా కొద్ది కష్టంగా ఉంటుంది. కానీ వారు ఏదైనా అద్భుతాలు చేసి చూపిస్తే మీరు వెంటనే వారిని నమ్మిస్తారు. చిన్న ప్రవచనం ఇస్తే చాలు గురువుగా భావిస్తారు. కానీ నిజమైన గురువులు ఎవరంటే సత్య సమానులు. అందుకే గురువు సత్యం, గురువు పూర్ణుడు, గురువు నిరాడంబరుడు, సరళ స్వభావుడు, అందరినీ ప్రేమిస్తాడు, శిష్యుడి యొక్క హితాన్నే వాంఛిస్తాడు, శిష్యుడి యొక్క ధనాన్ని కోరడు. ఏ గురువు కూడా శిష్యుడి యొక్క ధనాన్ని కోరడు. ఆయన నిజానికి శిష్యుడిలోని అజ్ఞానాన్ని, అవిద్యను హరించి వేస్తాడు. శిష్యుడి సంపదను కాదు గురువు హరించేది. గురువు హరించేది శిష్యుడి యొక్క అవిద్యను, శిష్యుడి యొక్క అజ్ఞానాన్ని, శిష్యుడి యొక్క దుఃఖాన్ని, శిష్యుడి యొక్క పాపాన్ని. అందుకే శిష్యుడు కఠిన తపస్సు చేయకుండానే శిష్యుడికి పరమాత్మ దర్శనం చేయించగల శక్తి సంపన్నుడు గురువు. ఏదైతే ఒక హిమాలయాలలో కానీ కీకారణ్యంలో కానీ ఉండేటువంటి ఏకాంతాన్ని, శాంతిని, ప్రశాంతతను శిష్యుడికి తన ఇంటిలోనే కల్పిస్తాడు. కల్పించగల సామర్థ్యం ఉన్నవాడు కల్పిస్తాడు కూడా. చుట్టూ ఉన్నటువంటి లౌకిక ప్రపంచంలో సైతం ఒక పరమార్థాన్ని చూపించగలడు. దైనందిన వ్యవహారాలలో హిమాలయాలను చూపించగలడు. ధ్యానంలో కైలాసాన్ని కూడా చూపించగలడు. శిష్యుడు ఒకవేళ తాను భౌతిక జీవితంలో, ప్రాపంచిక జీవితంలో గనక సంపదను, వస్తు సామాగ్రిని సంపాదించి పెట్టుకుంటే దాన్ని త్యాగం చెయ్యి అని చెప్పి ఏ గురువు ఏ శిష్యుడికి చెప్పడు, కోరడు. తను దేన్ని త్యాగం చేయిస్తాడు? జీవత్వ భాగాన్ని త్యాగం చేయిస్తాడు. జీవత్వం పట్ల ద్వేషము, వ్యష్టిత్వం పట్ల ఈర్ష్య, ద్వంద్వం పట్ల కోపము కలిగి ఉండడం ఆయన గుణం. ఆయనకి పరమాత్మ గుణం కావాలి. అందుకే పరమాత్మ సృష్టించినటువంటి ఈ ప్రపంచంలోని వస్తువులని నీ చేత త్యాగం చేయించి నీ అంతరంగాన్ని శూన్యం చేయడు. ఒక పరమ గురువు, సరియైన గురువు పరమాత్మతే సృష్టించబడ్డటువంటి ఈ ప్రపంచంలోని వస్తువులని నువ్వు కూడబెట్టుకున్నా సరే తను వాటిని త్యాగం చేయమని చెప్పడు. కానీ వాటి యొక్క అసలైన విలువ అర్థం చేసుకోమంటాడు. వాటి యొక్క అసలైన విలువ నీ అంతరంగంలో నువ్వు ఎప్పుడైతే ధ్యాన యోగం చేస్తావో అప్పుడే అని నీకు ప్రబోధిస్తాడు. అలాంటి గురువు ఒక అద్భుతమైనటువంటి దేవుడు. అలా మంత్రాన్ని చైతన్యవంతం చేయగల శక్తి సంపన్నుడు, మంత్రద్రష్ట కూడా గురువు. శక్తి పతాదాన్ని, శక్తి యొక్క పాదాన్ని ప్రసాదించగలటువంటి కుశలుడు, శక్తిని ప్రసాదంగా అందించగలిగినటువంటి గురువు నిజమైన గురువు. అందుకే గురువు గృహస్థుడుగా ఉన్నాడా, గురువు సన్యాసిగా ఉన్నాడా అనేది ఎప్పుడూ చూడవలసినటువంటి అవసరం లేదు. గురువు, పరమ గురువు తను గృహస్థు అయినా తను సన్యాసి అయినా శక్తిని ప్రసాదించగల సామర్థ్యం కలవాడు. అందుకే ఆ గురువులో పారమేశ్వరి అనుగ్రాహిక శక్తి సంపూర్ణంగా నివాసం ఉంటుంది. ప్రపంచంలో చాలామంది గురువులు ఉన్నారు, వారికి లింగభేదం లేదు. వారికి లింగభేదం లేదు. మీరు మీ గురువుని ఎలాంటి లింగభేదం లేకుండా చూడాలి. ఎందుకంటే వారు స్త్రీ అయినా పురుషుడైనా సరే స్త్రీ పురుష భేదభావం అనేది యోగాగ్నిలో సర్వం నాశనమవుతుంది. ధ్యానం అనే అగ్ని సాధకుడిలో కలిగినప్పుడు గురువు యొక్క వ్యక్తిగత తారతమ్యాల గురించి కూడా ఏమాత్రము ఆలోచించరు. ఒకానొక సందర్భాలలో అవసరమైతే గురువు, పూజనీయుడైనటువంటి పరమ గురువు ఒక చితిమయ రూపంలో, ఒక అగ్నిగా, ఒక అగ్ని రూపంలో శిష్యుడిలో ప్రవేశిస్తాడు. ఆయన రుణాన్ని మనం ఏ విధంగా తీర్చుకోగలం? అందుకే ఇక్కడ ముక్తానంద గారు ఆయన గురువు గురించి మాట్లాడుతున్నారు. చూడండి ఎంత అద్భుతమో. ఓ గురుదేవా, మీరు మా మలినమైన శుచీశుభ్రము లేని వికారమైన భౌతిక శరీరాలలో కూడా భేదభేదాలు చూడరు, శుద్ధాశుద్ధాలు చూడరు, ఆరోగ్య అనారోగ్యాలను చూడరు. కృపామయులై మీరు మా శరీరాలలో ప్రవేశించి మా పాపాలను మా అశుద్ధాలను కడిగివేస్తారు. ప్రతి నాడిలో, ప్రతి రక్త కణంలో శక్తి రూపంలో ప్రవేశించి వాటిని క్రియాశీలం చేస్తున్నారు. మీకు ఎంత దయ, ఎంత అనుగ్రహం, ఎంత ఉపకారం చేస్తున్నారు మాకు. శరీరంలోని ప్రతి అంగంలోని శుద్ధ అశుద్ధ స్థానాలలోనికి, నాడులలోనికి ప్రవేశించి కఫము, పిత్తము, వాతము రూపంలోని మాలిన్యాలు అన్నింటినీ ఒక చాకలిలాగా అంతర యోగక్రియల మూలంగా శుభ్రం చేస్తున్నటువంటి గురువుకి సరిసమానమైనటువంటి మిత్రులు ఎవరు ఉండగలరు? అలా మనం ఆ గురుదేవుణ్ణి ఆరాధించినప్పుడు మనం ఆ గురువుల కృప మన మీద ఉంటుంది. అందుకే గురువు ఎప్పుడు ఏమంటారు అంటే, జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి, కానీ మొదట నిన్ను నువ్వు సంస్కరించుకో అంటారు. మీరు ఏది అడిగినా కూడా గురువు ఏమంటారు? జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, తప్పకుండా జరిగి తీరుతాయి, కానీ మొదట నిన్ను నువ్వు సంస్కరించుకో అంటారు. మొదట నిన్ను నువ్వు సంస్కరించుకో అని చెప్తారు. ఏ గురువు అయితే నిన్ను నువ్వు సంస్కరించుకో అని చెప్తారో వారు మనకి పరమ గురువులతో సమానం. అలాగే ఈ గురువులలో సిద్ధ గురువులు కూడా వాళ్ళ ఆచరణ చాలా విచిత్రంగా ఉంటుంది, సాధారణ మానవులు అర్థం చేసుకోలేరు. అందుకని మహాపురుషుల యొక్క సాంగత్యంలో ఉంటూ ఎప్పుడూ కూడా వారి మీద దోషారోపణ చేయకూడదు. ఒక సాధకుడిలాగా, ఒక శిష్యుడిలాగా మనం ఎలా జీవించాలి అంటే, ఆశ్రమంలో ఉన్నప్పుడు మన ఎలాంటి ఆచరణ విధానంలో ఉండాలి అంటే ఆ మహాపురుషుల సాంగత్యంలో ఉంటూ వారి మీద దోషారోపణ చేయకూడదు.
గురువులు ఒక్కొక్కసారి సందర్భానుసారంగా తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు కూడా. దానికి ఒక కారణం ఉంటుంది. అలాంటి మహాపురుషులకు దివ్యమైన ప్రతిభ ఉంటుంది. అలాంటి సిద్ధపురుషుల ప్రవర్తన విచిత్రంగా ఉంటుంది. వారు అందరి దగ్గర నుంచి నేర్చుకుంటారు, అందరికీ నేర్పిస్తూ ఉంటారు. ప్రపంచం దృష్టిలో అత్యంత అమూల్యమైనటువంటి వస్తువులకి వారి దృష్టిలో విలువ ఉండదు. అందుకే వారు దాదాపుగా మామూలు జీవితానికి దూరంగా ఉన్నా కూడా సరి అయినటువంటి శిష్యుడు వచ్చినప్పుడు అతనికి సరి అయిన విధంగా నేర్పిస్తారు. నేర్పించి తనలో ఉన్నటువంటి అంతర్గత శక్తిని జాగృతం చేసి ఆ శక్తిని ఆ సాధకుడు మరింత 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 మరింతగా తన శరీరంలో సంచారం చేసుకునేలా చేస్తారు ఆ పరమ గురువులు. సో పరమ గురువులందరికీ కూడా మనం మరొక్కసారి ఆత్మపూర్వకమైనటువంటి ప్రణామాలు తెలియచేసుకుందాము. అలాగే మొదట నిన్ను నువ్వు సంస్కరించుకో అని మనకి బోధించినటువంటి మన పరమ పూజ్య బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కూడా ఆత్మపూర్వకమైనటువంటి ప్రణామాలు తెలియచేసుకుందాం. ఆ తదుపరి భాగంలో మనం చినాత్మా కుండలిని అనేటువంటి చాప్టర్లోకి మనం వెళ్తున్నామండి. మళ్ళొక్కసారి కుండలినికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు స్వామి ముక్తానంద పరమహంస గారి ద్వారా మనం స్వాధ్యాయంలో మనం తెలుసుకుందాము. గురు పరంపర మనం చెప్పుకున్నట్లుగానే గొప్ప పరంపర. అనాది నుంచి కూడా ఆ మహాపురుషులు తపస్సు గురించి, తేజస్సు గురించి మన కొండంత రక్షగా ఉంటున్నట్లుగా అందరూ చెబుతూ వస్తుంటారు. అటువంటి గురువు, ఆ మహాగురువు, ఆ పరమ గురువు శిష్యుడిలో శక్తిని మేల్కొలిపి చక్రాలను భేదించి సహస్రారంలో స్థిరం చేస్తారు. చూడండి, శిష్యుడిలో శక్తిని మేల్కొలిపి చక్రాలను భేదించి సహస్రారంలో స్థిరం చేస్తారు. ఈ చిత్శక్తి ఎలా ఉంటుంది అంటే, ఈ చైతన్య శక్తి ఎలా ఉంటుంది అంటే, ఇది స్వతంత్రంగా ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటుంది, సర్వ వ్యవహారాలను నిర్వహిస్తుంది, సర్వ సాధనలు ఫలించేట్లుగా చేస్తుంది. ఇది మీకు భుక్తిని ప్రసాదిస్తుంది, ముక్తిని కూడా ప్రసాదిస్తుంది, సుఖాన్ని పొందే ఉపాయాన్ని తెలియజేస్తుంది. ఇది స్వయం ప్రకాశమైనది, సర్వశక్తి ప్రదాయిని. ఈ చిత్శక్తి అనేది స్వయం ప్రకాశమైనది, సర్వశక్తి ప్రదాయిని. దేశకాల ఆకారాలకు అతీతమైనటువంటి పరమశివుడి కార్యరూపిణి. అనుగ్రహించేది, నిగ్రహించేది ఆమె, పరతత్వాన్ని ప్రకాశింపచేసేది ఆమె, ప్రవృత్తి ఆమె, నివృత్తి ఆమె. ఆ పరశివశక్తి యొక్క మహిమ చాలా చాలా అద్భుతమైనది. అందుకనే జ్ఞానుల జ్ఞానం, కర్మ చేసేవారి కర్మఫలం, భక్తుల యొక్క తన్మయ స్థితి, అన్నీ కూడా ఆమె. యోగుల యొక్క కుండలిని క్రియాశక్తి ఆమె. ప్రపంచమంతా కూడా ఈ చిత్ శక్తి చేత అలంకరించబడి ఉన్నది. అత్యంత ఆశ్చర్యకరమైనది. ఆమెని అర్థం చేసుకోవడం కూడా ఆశ్చర్యమే. పరమజీవుడి లేదా పరమశివుడి పరమశక్తి ఆమె. విశ్వవ్యాప్తంగా జరిగే కార్యకలాపాలన్నింటినీ ప్రవృత్తి నుంచి నివృత్తి వరకు ఆమె నిర్వహిస్తుంది. అంటే ఏ చిత్శక్తి అయితే మీలో కొలువై ఉందో ఆ చిత్శక్తే జగన్మాత. కుండలిని అంటే కుండలోంచి ఆవిర్భవించిందిగా చెబుతూ ఉంటాము. కుండ అంటే యజ్ఞగుండము. ఎప్పుడైతే దేవతలు మహర్షులు కలిసి రాక్షస సంహారం కోసం యజ్ఞం నిర్వహించబడ్డప్పుడు ఆ యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించినటువంటి శ్రీ లలితామాతే కుండలిని రూపంలో మానవ దేహంలో కొలువై ఉంటుంది. విశ్వవ్యాప్తంగా లలితా త్రిపుర సుందరి కుండలిని రూపంలో మానవ దేహంలో మూలాధారంలో మన ప్రాణశక్తిగా మనందరినీ కాపాడుతూ, విశ్వాన్ని కూడా కాపాడుతూ, విశ్వవ్యాప్తంగా జరిగే కార్యకలాపాలు అన్నింటినీ ప్రవృత్తి నుంచి నివృత్తి వరకు ఆమె నిర్వహిస్తూ ఉంటుంది. అందుకే ఓ తల్లి, ఓ చిన్మాత, నువ్వు పరమశివుడి యొక్క స్ఫురణవు, ప్రియపత్నివి. ఆయన గమనానికి కూడా నువ్వే, ఆయన గమనానివి కూడా నువ్వే. విశ్వానికి కారణమైనటువంటి నువ్వు ఆ పంచతత్మ ఆత్మికవు. నువ్వే సూర్యుడివి, నువ్వే చంద్రుడివి, నువ్వే నక్షత్రాలు. ఓ కుండలేశ్వరి, నువ్వు వైకుంఠము, నువ్వు స్వర్గము, నువ్వు పాతాళము, నరకము కూడా. నాలుగు దిశలు నువ్వే. స్వేదజ, ఉద్భిజ, అండజ, జరాయుజ వర్గాలకు చెందినటువంటి మొత్తం జీవకోటి ఏదైతే 84 లక్షల జీవకోటి ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇక్కడ ఉనికిలో ఉండడానికి కారణము నువ్వే. ఆ ప్రాణికోటికి ఆధారం నువ్వే. ఈ అనంత ప్రాణికోటిలో ఈ 84 లక్షల జీవజాలాలలో నువ్వే ప్రకటితమవుతున్నావు. నీకు లెక్కలేనన్ని రూపాలు ఉన్నాయి. ఈ విశ్వాన్ని విమర్శించి విమర్శించి మానవులు అలసిపోతుంటారు. కానీ నీ దివ్య ప్రకాశపు విభూతులు అనంతం. భేదాభేద రూపమైన అనంత సృష్టిని నీలోనే ఇముడ్చుకుని నిర్లిప్తంగా ఉంటావు. పరమానంద రూపంలో ఉల్లాసంగా కూడా ఉంటావు. వేదాంతంతో, వేదంతో, శాస్త్రంతో, మంత్రంతో, ధ్యానంతో అన్నింటితో నిన్ను పొందవచ్చు. ఓ తల్లి కుండలిని, నిత్యానందుడి నుంచి ప్రాప్తించినటువంటి ఆనందశక్తివి నువ్వు. యోగినివి నువ్వే, యోగానందము నువ్వే, యోగ అంగము నువ్వే, సమాధికి అర్థం నువ్వే, నిర్వికల్ప సమాధి కూడా నువ్వే. నువ్వు ఈ మానవ దేహానికి మూలాధారం. ఓ చిన్మయ కుండలిని, పరమ గురువుల పరిశుద్ధమైన ఆత్మగురువు నువ్వే. భ్రుకుటిలో ద్విదళ చక్రంలో నువ్వు ఉన్నావు. ఓ యోగి కుండలిని, ఓ యోగిని, ఓ కుండలిని, నా ప్రియమైనటువంటి యోగశక్తి, నా యొక్క గురుప్రేమను నీకు అర్పిస్తున్నాను. ఉత్కృష్టమైన ఫలితాలను అందజేసేదానివి నువ్వు. అనంత సామర్థ్యాన్ని నీలో కలిగి ఉన్నావు. అనంతమైన రూపాలు ధరిస్తావు. రాముడి సీత, కృష్ణుడి రాధ, నారాయణుడి లక్ష్మి, శివుని భవాని, యోగుల యోగశక్తి, సాధకుల క్రియాశక్తి, గురుజనుల యొక్క శక్తిపాత రూపమైన అనుగ్రాహిక శక్తి, ఇవన్నీ నువ్వే. నువ్వే గురువు. శక్తిపాతాన్ని ప్రసాదించే వారి శక్తివి నువ్వే. పరమపూజ్యురాలైనటువంటి ఇక్కడ ఈ చాప్టర్లో నుండి స్వామి ముక్తానంద పరమహంస గారు కీర్తిస్తూ ఉంటారు. కుండలిని మాత యొక్క, కుండలిని జగన్మాత యొక్క లక్షణాన్ని, ప్రతి ఒక్క లక్షణాన్ని కూడా ఆయన కీర్తిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మరొక్కసారి దీన్ని స్వాధ్యాయం చేయండి. కుండలినికి సంబంధించింది ఎంత మహోన్నతంగా ఆయన అధ్యయనం చేస్తున్నారు. ఆ చిత్శక్తిమయమైనటువంటి ఆ శక్తిని ప్రవేశింపజేయడమే క్రియాదీక్ష. శక్తిపాతం యొక్క దీక్ష ద్వారా కుండలిని మనలో సంచారము చేయడం ప్రారంభమవుతుంది. ఆ కుండలిని యొక్క లక్ష్యాలు, లక్షణాలు అన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకి చెప్పబడ్డాయి. చిన్మాత కుండలిని ఏదైతే సమస్త విశ్వానికి ఆలంబనగా ఉందో ఆ చిన్మాత, ఆ జగన్మాత, ఆ మహాశక్తి, ఆ మహాదేవి అంతా కూడా మనలోనే కొలువై ఉంది. దానిని జాగృతం చేసుకోవడం అనేది గురువు కృప ద్వారా సాధకుడు మనం అందిపుచ్చుకోవాలి. So thank you, thank you very much my dear masters. స్వాధ్యాయం ద్వారా మనం గ్రంథాలయము అనేటువంటి కార్యక్రమంలో PMC ద్వారా మనం తెలుసుకున్నాము. ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా మనం కుండలినికి సంబంధించినటువంటి వర్ణన, ఒక యోగ స్థితిలో ఉండి, అద్భుతమైనటువంటి ధ్యాన స్థితిలో, యోగ స్థితిలో ఉండి ఆ స్వామి వర్ణించినటువంటి ఆ వర్ణన మనందరం ఇప్పటిదాకా చూసాము. ఎంత దివ్యంగా, ఎంత ప్రకాశవంతంగా ఉందో కదా. తరువాతి ఎపిసోడ్లో very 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 important episode, next episode very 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 important episode సాధన. ఇంతవరకు మనం లక్ష్యాలు తెలుసుకున్నాము, లక్షణాలు తెలుసుకున్నాము, సాధనా క్రమంలో కూడా గురువు యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నాము. ఇప్పుడు మనం చేయవలసినటువంటి సాధన అనే ఎపిసోడ్ మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటుంది. ఇది very very important Sadhana. Okay, thank you masters, thank you very much. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో సాధన అనేటువంటి చాప్టర్ ద్వారా మనం కలుసుకుందాము. సో అందరికీ కృతజ్ఞతలు, ఆత్మపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు.